స్థానిక ఎస్కేవీటీ డిగ్రీ కాలేజీ ఆవరణలో మానవతా సంస్థ ఆధ్వర్యాన మంగళవారం పెద్ద ఎత్తున మొక్కలు నాటే కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా పర్యావరణ పరిరక్షణ కమిటీ చైర్మన్ తాడేపల్లి మోహన్ రావు మాట్లాడుతూ పర్యావరణ పరిరక్షణకు మొక్కలు నాటడం అవసరమన్నారు. ఈ విషయంలో ప్రతి ఒక్కరూ బాధ్యత వహించాలని, ప్రపంచంలో మానవుడు జీవించాలంటే ప్రకృతి సహకరించాలని, కానీ ఓజోన్ పొర దెబ్బతిని నేత తల్లి బాధపడుతుందని, తద్వారానే మనందరం ఎంతో ఇబ్బంది గురవుతున్నామని అన్నారు. ప్లాస్టిక్ మహమ్మారి ప్రపంచాన్ని కుదిపేస్తుందన్నారు. పర్యావరణం దెబ్బతినడం వలననే నిన్న మొన్నటి వరకు ఓ సూక్ష్మ క్రిమి వలన ప్రపంచం తల్లడిల్లిపోయిందని మోహన్ రావు అన్నారు. రెండు వేల నలభై నాటికి ప్రకృతి చాలా దారుణంగా ఉంటుందని వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వాళ్ళు చెబుతున్నారని తెలిపారు.
ఇటు ఒకసారి ఒకసారి చూడండి మేడం గారు. ఓకే.
మట్టి మట్టి వెయ్యి. అలాగే అలాగే.
సార్ ఇటు చూడండి సార్.
సార్ ఒకసారి ఇలా. ఓకే. ఏమండి ఇంకా అడ్డు వచ్చేస్తున్నారండి, అడ్డు వచ్చేసారు ఇంకా.
లేదు సార్, మందండి ఇది. మన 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 రాజమండ్రి ఇది, మన రాజమండ్రి బ్యానర్ కవర్ చేయి వెనకాల
కనబడుతుంది కనబడుతుందండి.
మొత్తం వస్తుంది. ఇలాగ మేడం గారి దగ్గరికి వచ్చాను. మేడమ్స్ బాగా కవర్ చేయండి సార్, ఎందుకంటే వాళ్ళే ఫలదేవతలు.
మిడిల్గా తీసుకో.
సూర్యనారాయణ గారు, లేదు లేదు, అంటే అంటే కరెక్ట్. ఎడం చేతి వైపు ఉండాలి, ఎప్పుడు ఎడం చేతి వైపు ఉండాలి.
సార్ ఒకసారి అందరూ ఇలా చూడండి సార్, ఒకసారి ఎలా చూడండి సార్, ఒకసారి ఎలా చూడండి.
వచ్చి వదలండి సార్, లేకపోతే మా వాళ్ళు డామినేషన్ అంటారు.
పర్యావరణ పరిరక్షణలో స్త్రీల బాధ్యత చాలా ఎక్కువ ఉంటుందండి. ఇంట్లో వాడే ప్రతి వస్తువు కూడా వీళ్ళు కంట్రోల్ చేస్తే మాకు కూడా సంచి పట్టుకెళ్తారు బయటికి.
ఒక పర్యావరణం అంటారంటే మొత్తం ప్రపంచం వాళ్ళ కంట్రోల్లో ఉంటుంది.
లేకపోతే నేను అందుకనే అంటున్నాను కొంచెం వదలండి అని చెప్పాలి, అప్పుడు అందరూ కూడా సంచి పట్టుకెళ్తారు.
మీరు ప్రకృతి ఇష్టం మీరే కదా, అందరు ఇక్కడే నుంచి పెట్టాల్సి వస్తుంది. అది తీస్తే మిగిలిన వాళ్ళు కూడా వచ్చేస్తారు. మీరు అందరూ అలాగ వచ్చేయండి సార్, అలాగ అలా పక్కన వెడల్పుగా నిల్చోండి అంట.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు పర్యావరణ పరిరక్షణలో భాగంగా ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా మానవతా మెంబర్స్ అందరూ వచ్చి ఈరోజు ఎస్కేటివిటీ కాలేజీలో మొక్కలు నాటే కార్యక్రమం చేపట్టాం. ఇది మానవతా ఆశయం ఏంటంటే ఒక కన్నీటి బొట్టైన ఆపాలని ఉద్దేశంగా మానవత స్థాపించాం. అందులో భాగంగా మొక్కల్ని ఒక మొక్కన్నా మనిషి బతికిస్తే కనీసం వంద మంది కన్నా ఉపయోగపడుతున్న ఉద్దేశంగా ఈరోజు ఈ రాజమండ్రి యూనిట్ తరపున మేమందరం వచ్చి ఇక్కడ మొక్కలు నాటడం జరిగింది. మరి వీరందరూ కూడా ఈ మొక్కల్ని ఇందాక చెప్పారు పెద్దలందరూ కూడా, నాటడం కాదు దాన్ని బతికించడం గొప్ప పని. మీరందరూ కూడా సహకరించి ఈ మొక్కల్ని చక్కగా బతికిస్తారని మనస్ఫూర్తి కోరుకుంటూ జిల్లా అధ్యక్షులుగా ధన్యవాదాలు. Thank you very much.
Jangareddy మండలం గుర్వాయిగూడెం గ్రామస్తుడు నేనండి. నేను ఈ రోజు ఈ కాలేజీకి ఎస్విటి కాలేజీకి తొంభై మొక్కలు నేను మానవతా సంస్థ తరపున దానం ఇవ్వడం జరిగింది. ఇది ఎందుకు అంటే ఇప్పుడు ప్రపంచ ఆరోగ్య సంస్థ అంతరించిపోతున్నటువంటి జంతువుల జాబితాలో కొంతకాలానికి మానవుడు కూడా చేరే ప్రమాదం ఉంది. ఇప్పుడు మానవులందరూ కూడా పునరుత్పత్తి సామర్థ్యం తగ్గి చంటి పిల్లల మరణాలు ఎక్కువగా ఉన్నాయి. మన గౌరవ ముఖ్యమంత్రి గారు పిల్లల్ని కనమని చెప్తున్నారు, కానీ ఆ సామర్థ్యం కుర్రలో కోల్పోయారు. కారణం ఏంటంటే మన వాతావరణం అంతా పొల్యూట్ అయిపోయింది కనుక ఇప్పుడు క్లౌడ్ బరస్టు, సునామీలు, భూకంపాలు, లావాలు ఇవన్నీ కూడా ఇటు సంకేతాలు. శీతాకాలం అంతరించిపోయింది, రెండు కాలాలు మిగిలి మనకి మన ముందున్న కర్తవ్యం ఈ మొక్కను పెంచితేనే కానీ మళ్ళీ భూమి మళ్ళీ మామూలు స్టేజీకి రాదు. ఒకటే మన ముందున్న మార్గం, ప్రతి మనిషి విధిగా మొక్క నాటి మొక్కని పెంచి పర్యావరణాన్ని, ఆక్సిజన్ని పెంపొందించవలసిందిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన కాలేజీ యాజమాన్యం వారికి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
అండి, ఈ పర్యావరణ పరిరక్షణలో భాగంగా మా కళాశాలలో దాదాపు ఎనభై మొక్కలను నాటినటువంటి మానవతా స్వచ్ఛంద సంస్థ వారి సభ్యులందరికీ ప్రెసిడెంట్ గారు, అదేవిధంగా చైర్మన్, సెక్రటరీ, మెంబర్స్ అందరికీ కూడా కళాశాల తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా ఈ కళాశాల గ్రీనరీకి, పచ్చదనానికి పెట్టినటువంటి పేరు. దాదాపు నూట ఇరవై రకాల మొక్కలు ఉన్నాయి. ఈరోజు ఎనభై మొక్కలు దాదాపు ఇరవై రకాలైనటువంటి వేరే బయోడైవర్సిటీ అంటే వేరు వేరు మొక్కలు మాకు ఇచ్చిన ఇచ్చిన సందర్భంగా కళాశాలకు మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మనకి బయట ఈ కళాశాల ప్రాంగణం చుట్టుపక్కల ఉన్న ఉష్ణోగ్రత కంటే కూడా లోపల ఈ గ్రీనరీ వల్ల దాదాపు మూడు నుంచి నాలుగు డిగ్రీల సెంటీగ్రేడ్ తక్కువగా ఉంటుంది. ఇంకా మేము ఈ ఇంకా ఈ పచ్చదనాన్ని పెంచి ఇంకా ఈ ఉష్ణోగ్రతలు తగ్గుదలకు చూ కృషి చేస్తామని హామీ ఇస్తున్నాము. ఇప్పుడు మనం చూస్తూనే ఉన్నాము ప్రపంచవ్యాప్తంగా ఈ ఆంథ్రోపోజెనిక్ యాక్టివిటీస్ అంటే మానవుని చర్యల వల్ల, ఇండస్ట్రీస్ ఇలాంటి వాటి వల్ల, డిఫారెస్టేషన్ వల్ల మనకి సముద్ర టెంపరేచర్స్ పెరిగిపోయి ఆటోమేటిక్గా నిన్న కూడా పేపర్లో వచ్చింది, ఒక ఇరవై సెంటీమీటర్లు సముద్ర మట్టాల్లో పెరిగిపోవడం వల్ల దాదాపు ఒక పది నుంచి పదిహేను సిటీలు, తీర ప్రాంతంలో ఉన్నటువంటి సిటీలన్నీ కూడా మునిగిపోతాయని నా సైంటిస్టులు తెలియజేయడం జరిగింది. సో మనం చేసే ఈ ఎనభై మొక్కలు నాటడం వల్ల దాదాపు ప్రపంచవ్యాప్తంగా ఈ విధంగా మొక్కలు నాటడం వల్ల ఎలాంటి సముద్ర నీటి మట్టాలు పెరగడం, అలాగే భూతాపం అంటే దీన్ని గ్లోబల్ హీట్ వార్మింగ్ అంటాము, ఇవి అరికట్టడానికి దోహదపడుతుంది. ఈ సందర్భంగా ఇంత మంచి కార్యక్రమాన్ని మా కళాశాలలో అమలు చేసినటువంటి మానవత స్వచ్ఛంద సంస్థ వారందరికీ కూడా మా కళాశాలలో ఉన్నటువంటి వెయ్యి మంది స్టూడెంట్స్, రెండు వందల మంది స్టాఫ్ అందరి తరపున కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇంకా ఫ్యూచర్లో ఏదైనా మీరు ఇలాంటి కార్యక్రమాలు చేసుకుంటే ముందు మా కళాశాలను మా కళాశాల చేయవలసిందిగా కోరుతూ ఉన్నాము.
ఈరోజు మానవత ఆవిర్భావ దిన మహోత్సవాలు వార మహోత్సవాలు జరుగుతున్నాయి. అందులో భాగంగా అది కాకుండా ముఖ్యంగా ప్రపంచ మానవత్వపు రోజు ఈరోజు. అందు సందర్భంగా మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ, ఇది ఆంధ్రప్రదేశ్ మొత్తము లక్ష మంది మెంబర్స్తో కూడినటువంటి ఈ సేవా సంస్థ ఈ రోజున ఈ పర్యావరణ పరిరక్షణలో భాగంగా మానవునికి ముఖ్యంగా కావాల్సిన ఆక్సిజన్ ఈ రోజున మనం కృత్రిమమైన తీసుకుంటున్నాం. అది కాకుండా న్యాచురల్గా ఉండాలనే సదుద్దేశంతో ఈ మొక్కలు నాటే కార్యక్రమం ఈ ఎస్కేవిటి కాలేజీలో ఉభయ గోదావరి జిల్లాల ఆధ్వర్యంలో రాజమహేంద్ర వారి సౌజన్యంతో ఆధ్వర్యంలో జరుగుతున్నది. ఇది ముఖ్య ఉద్దేశం ఎవరు ఏ సంస్థ ఎవరు చేసినా సరే అది పర్యావరణ పరిరక్షణ కోసం. మనం ఎన్నో చూస్తున్న అనర్థాలు, ముఖ్యంగా మనం మొన్న మహాకుంభమేళ జరిగింది. మహాకుంభమేళాలో ఎంతో ఎన్నో లక్షల టన్నుల వ్యర్థం వచ్చింది. ఆ వ్యర్థం మూలంగా అన్ని అనేక రకాలైనటువంటి రుగ్మతలు ప్రబలే అవకాశం ఉంది. కానీ అలా జరగకుండా ఏం చేశారు అక్కడ కలెక్టర్ గారు, మొత్తం ఎంతైతే మహాకుంభమేళా ఏరియా జరిగిందో అంతవరకు కూడా ఆ అడవిని పెంపొందించడం జరిగింది. ఆ మొక్కలు నాటి ఆ పర్యావరణాన్ని అంత సమ సమతుల్యతను పాటించి ప్రజలకి మానవాళికి ఎంతో దోహదం చేశారు. అలా ఆ కార్యక్రమాలు రేపు రాబోయేది మన పుష్కరాలు కూడా వస్తున్నాయి. ఆ పుష్కరాల్లో కూడా పెద్ద ఎత్తున మనం కనుక చేసినట్లయితే ఒక చెట్టును తీస్తే వంద చెట్లు నాటాలనే కార్యక్రమం మనం ప్రతి ఒక్కళ్ళు కనుక చేపట్టాలని, అలాగే మానవత స్వచ్ఛంద సేవా సంస్థ అనేది కూడా చాలా అద్భుతమైనటువంటి సంస్థ ఇది. ఎందుకంటే ఎన్నో మానవాళికి సంబంధించిన కార్యక్రమాలు చేస్తున్నాం. ముఖ్యంగా ఈ ఎలా ఉందంటే ముఖ్యమైనటువంటి కార్యక్రమం ఏంటంటే ఆఫ్టర్ డెత్ సర్వీసెస్ అనేవి అట్ ఫ్రీ ఆఫ్ కాస్ట్ మేము అక్రాస్ the state లక్ష మంది మెంబర్స్తో చేయడం జరిగింది. ఈ రోజున ఉభయ గోదావరి జిల్లాల తరపున ఇక్కడ మొక్కలు నాటే కార్యక్రమం చేయడం జరిగింది. అందుకు సహకరించినటువంటి ఎస్కేవిటి కాలేజీ వారికి మన మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ రాజమండ్రి వారి తరపున ఉభయ గోదావరి జిల్లా మెంబర్సు, అధ్యక్షులు మొత్తం అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మా యొక్క స్లోగన్ ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రతి మనిషి ప్రతి చెట్టు ఒక చెట్టునన్నా నాటాలి. అలాగే పుట్టినరోజులు, పెళ్లి పెళ్లి వేడుకలు, పిల్లల పుట్టినరోజులు అన్నీ కూడా ఈ మొక్కల కార్యక్రమం మీరు అందరూ అబ్జర్వ్ చేస్తున్నాం. ఇదివరకు శాలువాలు, గిఫ్ట్లు ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు మొక్కలు ఇస్తున్నారు. ఆ స్టేజ్కి మార్పు అనేది రావడం అందరూ కూడా హర్షించదగ్గ విషయం. ఇలాగ ఇటా కార్యక్రమాలు మానవతా స్వచ్ఛంద సంస్థ ఇంకా ముందు చాలా చేస్తుందని మా మీకు తెలియజేసుకుంటున్నాం. Thank.
మానవతా మిత్రులారా, ఈరోజు చాలా సుదినం. ఎందుకంటే మానవ జీవన విధానంలో మరి ఇవాళ వృక్షాలకి ఎంతో ప్రాధాన్యత ఇవ్వవలసినటువంటి ఆవశ్యకత ఉంది. ఎందుచేతనంటే పర్యావరణం కొరకు మనందరికీ తెలిసిన విషయమే. పర్యావరణ పరిరక్షణ కొరకు ప్రతి ఒక్కరూ కూడా బాధ్యత వహించవలసినటువంటి మరి ఈ దినాన్న, ఎందుకంటే ఇది ప్రపంచ మానవ దినోత్సవంగా మనం ప్రపంచవ్యాప్తంగా చేసుకుంటున్నాం. కానీ ప్రపంచంలో మానవుడు మనుగడ సాగించాలి అంటే ప్రకృతి మనకి సహకరించాలి. కానీ ఇవాళ నేల తల్లి మరి ఆవిడ ఆక్రందన చేస్తుంది. ఎందుకంటే ఇవాళ నేల తల్లి సర్వనాశనం అయిపోయి ఒమిజన్ పొర మొత్తం మరి నాశనం అయిపోయి ఇవాళ మనం ఎంతో బాధకు గురవుతూ ఈ వా ఇవాళ చూసినటువంటి పరిస్థితులు ఏంటంటే చాలా అధ్వానమైనటువంటి పరిస్థితులు ఇవాళ వాతావరణ పరిస్థితులు మనం చూస్తున్నాం. రేపు రాబోయే తరాలకు మనం అందించాల్సింది ఏంటంటే చక్కటి ప్రకృతిని అందించాల్సిన బాధ్యత మనకుంది. మరి ఈ సౌర కుటుంబంలో అత్యంత ప్రాధాన్యమైనటువంటి నదులు, నదీ జలాలు, పర్వతాలు, కొండలు, లోయలు మరి ఇవన్నీ కూడా సర్వనాశనం అవుతున్నాయి. కేవలం ఇవాళ ప్లాస్టిక్ మహమ్మారి మరి ప్రపంచాన్ని కుదిపేస్తుంది. అందుచేత మనం చూసినట్లయితే ఎక్కడ చూసినా నిన్న మొన్నటి వరకు ఒక సూక్ష్మ క్రిమి ఈ ప్రపంచాన్ని తల్లడిల్లింప చేసేసినటువంటి మరి సంఘటనలు మనం ఎదురు చూసాం. దానికి కారణం పర్యావరణం పూర్తిగా పాడైపోవటమే. రేపు మరి ఇవాళ హూ అంటే వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వారు చెప్తున్నది ఏంటంటే రెండు వేల నలభై కల్లా ఇవాళ ఈ ప్రకృతిని వేరే విధంగా ఉంటుంది. రేపు రాబోయే కాలంలో చాలా అధ్వానమైనటువంటి పరిస్థితుల్లో రేపు రాబోయే పుట్ట పుట్టబోయేటువంటి పిల్లలు అంగవైకల్యంతో పుట్టేటువంటి ఆవశ్యకత కనిపిస్తుందని మరి ఆక్రోశిస్తున్నాయి. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇవాళ మనం ఎంత చక్కటి ప్రకృతిని మన పెద్దలు మనము అనుభవించామో రేపు రాబోయే తరాలకి అంతకంటే గొప్ప ప్రకృతిని మనం ఇవ్వాల్సినటువంటి గురుతర బాధ్యత మన భుజస్కంధాల మీద ఉందని మీకు ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మాకు ఈ చక్కటి అవకాశాన్ని కలిగించినటువంటి ఈ ప్రిన్సిపాల్ గారికి రాజమహేంద్రవరంలో ఈ గొప్ప పర్యావరణాన్ని రక్షించాల్సినటువంటి మరి కార్యక్రమంలో దాదాపుగా మా ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా నుండి ఎనభై మొక్కలను తీసుకొచ్చి ఇక్కడ ప్లాంటేషన్ చేయడం జరిగింది. మా యొక్క రిక్వెస్ట్ ఏంటంటే కాలేజీ సిబ్బంది కానీ మరి ఇక్కడ ఉండేటువంటి వారు ఆ మొక్కలను పరిరక్షించాల్సినటువంటి బాధ్యత మేము మీద ఉందని, మొక్క నాటడం కాదు దాన్ని రక్షించాలి. అప్పుడే మన యొక్క ఈ వాళ్ళ ఏ కార్యక్రమం చేసామో అది సఫలీకృతం అవుతుందని మీకు మనవి చేసుకుంటూ మీ అందరికీ ధన్యవాదాలతో సెలవు తీసుకుంటున్నాను.